Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయల టాప్ రేట్ పలికింది, వన్ థర్టీ రూపీస్. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ముప్పై మూడు రూపాయలు, thirty up to thirty three rupees. సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పెన్సిల్ beans ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు, twenty five to twenty eight rupees. White beans కొన్ని చోట్ల ముప్పై ఐదు, అక్కడక్కడ నలభై కూడా టాప్ రేట్ పలికాయి, thirty five to rarely forty rupees. మిర్చి డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాకరకాయలు ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. సొరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. పాలే వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ముల్లంగి ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అనపకాయలు ముప్పై నాలుగు రూపాయలు, థర్టీ ఫోర్ రూపీస్. కందికాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, twenty one piece bag two twenty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై వరకు పలికాయి, forty seven K G bag eight hundred up to eight fifty rupees. నాటి కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, five rupees. Sweet corn A grade K G ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్.